క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళు ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడునని చెప్పెను. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన గొప్ప దేవ, ఆరాధన క్రమం అంతట్లో మీరే ముందు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి తండ్రి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అలా యేసుక్రీస్తు ప్రభువారు చాలా విషయాలు చెప్పారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన విషయం, సంఘం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సంఘానికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రసంగి ఐదో అధ్యాయం ఒకటో వచనంలో, మీరు దేవుని మందిరానికి వచ్చినప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, మీకున్న ప్రతి ఒక్కరూ ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ విశ్వాసికైనా సేవకుడికైనా వందనాలు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకనంటే అపోస్తలుడైన పౌలు గారు రోమీయులు రాసిన పత్రిక పదహారు అధ్యాయం మొత్తం కూడా వందనాల గురించి చెబుతారు. తర్వాత ఆమేనని పెద్దలంగా అంటే మీరు ఆ లాపలు అనుకుంటున్నారేమో కానీ ఆమేనని అవి వినపడాలి. అవి ఎందుకనంటే ఆమేన్ అనగా అవునుగాక, జరుగునుగాక. తర్వాత ఇంకొకటి ఏంటంటే నువ్వు అనట్లేదు అని అంటే అది ఏకీభవించట్లేదని అర్థం, వినట్లేదని అర్థం, ఇవన్నీ వస్తాయి. అందుకని వందనాలు చెప్పినాడు, వందనాలు తర్వాత ఆమేను అనగానే ఆమేను, ఇవన్నీ ఏంటంటే మనం గ్రంథం చదివితే అర్థమవుతుంది. కానీ ఈ విషయాలు చిన్న చిన్న విషయాల్లోనే నిర్లక్ష్యం అనేది ఉండకూడదు. అసలు దేవుని పనిలో ఏ విషయాల్లో కూడా నిర్లక్ష్యం అనేది ఉండకూడదు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఎందుకనంటే మనం ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాం? కూర్చొనే విషయాల్లో ఎలా కూర్చుంటాం? స్టైల్కి కూర్చుంటామా? కూర్చోం. మాట్లాడే విషయాలు ఎలా మాట్లాడతాం? వినే విషయాల్లో ఎలా వింటాం? అసలు వెళ్ళేటప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా పడితే అలా వెళ్తామా? ఎంత నీట్గా, ఎంత ఇదిగా శుభ్రంగా వెళ్తారు. జీవం గల దేవుని యొద్దకు వచ్చినప్పుడు, వచ్చేటప్పుడు నువ్వు జాగ్రత్తగా రావాలి. అంటే నువ్వు ఏ విధంగా రావాలి గుర్తు చేసుకోవాలి. తర్వాత వచ్చిన తర్వాత నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్క విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ప్రభురాత్రి క్రమం తీసుకునే విషయాల్లో ముందు వచ్చిన తర్వాత, వచ్చేటప్పుడు, వచ్చిన తర్వాత తర్వాత మరలా ఆ వాక్యం చదివే విషయాల్లో, వినే విషయాల్లో, చెప్పే విషయాల్లో, తర్వాత ప్రభురాత్రి క్రమంలో, తర్వాత ముగింపు కానుకల విషయాల్లో, ముగింపు ప్రార్థన విషయాల్లో, అన్ని విషయాల్లో కూడా ఒక క్రమం అనేది ఉండాలి. జాగ్రత్త కలిగి ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. దేవుడే మనలను కాపాడేది. ఈ రోజున ఇలా ఉన్నామంటే అది దేవుని కృప, కాపుదల. అందుకని ఆయన చేసిన, క్రీస్తు చేసిన ఆ త్యాగాన్ని, ఆయన చూపించిన ఆ ప్రేమను ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఆయన ఎదుటే సాగిలపడాలి. ఎవరికి పడితే వాళ్ళ మొక్కడు, ఎవరికి పడితే వాళ్ళ సాగిలపడటం ఎలాంటి అనేది చేయకూడదు. పూజకు అర్హుడు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఎదుటే సాగిలపడ్డారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినాడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.